శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం అక్టోబర్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు Karkataka rasi వారికి ఏ విధంగా ఉంటాయి అని పరిశీలించినప్పుడు, ముఖ్యంగా ఈ పక్షమంతా కూడా కుజగ్రహ అనుగ్రహం ఈ రాశి వారి మీద చాలా పుష్కలంగా ఉండడం జరిగింది. ముఖ్యంగా ఈ కుజుడు ఈ రాశి వారికి యోగకారకుడు, పంచమ స్థానాధిపతి, అలాగే దశమ స్థానాధిపతి అవటం వల్ల అటువంటి యోగకారకుడు 12వ స్థానంలో ఉన్నప్పుడు దశమ భావ ఫలితాలు జాతకుడికి బాగా కలిసి వచ్చే అంశం ఉంటుందన్నమాట. అంటే ముఖ్యంగా జాతకుడు ఏదైనా కొత్తగా వ్యాపారం ప్రారంభిద్దాం అనుకున్నా, వ్యవసాయం చేద్దాం అనుకున్నా, ఏదో ఒక ఉపాధి కొరకు చేసే ప్రయత్నాలు 100% ఫలిస్తాయి. ముఖ్యంగా ఉద్యోగంలో ప్రమోషన్ రావచ్చు, లేదా ఉద్యోగంలో మార్పు, ట్రాన్స్ఫర్ లాంటివి కూడా ఉండే అవకాశం ఉంది. అంటే ఇవన్నీ కూడా జాతకుడికి అనుకూలంగానే ఉంటాయి కాబట్టి జాతకుడు నిరభ్యంతరంగా కొత్త ప్రయత్నాలు చేయవచ్చు. భూములు, స్థిరాస్తులు కొనే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ ప్రయత్నంలో మీకు మీ యొక్క రక్త సంబంధికులు, అన్నదమ్ములు వంటి వారు కంప్లీట్గా మీకు సహాయ సహకారాలు అందించి మీరు గృహం కొనుక్కోవడానికి సంపూర్ణంగా సహకరిస్తారు. దాని తర్వాత పంచమ స్థానం అన్నది మీలో ఉన్నటువంటి టాలెంట్కి కారణమవుతుంటుంది. అలాగే మీ యొక్క సంతానం, మీ యొక్క అభిమానులు, మీలో ఉన్నటువంటి ప్రతిభ, వీటన్నిటికీ తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. ముఖ్యంగా మీ సంతానం కొంత పెద్దవారై ఉంటే, వాళ్ళు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటే వారికి ఈ సమయంలో దూర ప్రాంతంలో, అంటే వేరే రాష్ట్రంలో కానీ వేరే దేశంలో కానీ ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. లేదా విద్య కొరకన్నా ఈ విధంగా విదేశ ప్రయాణం చేయవలసి ఉంటుంది. వ్యక్తిగతంగా జాతకుడు తన టాలెంట్ రుజువు చేసుకునే ప్రయత్నంలో కూడా విదేశ అవకాశాలు వచ్చే అవకాశం ఉన్నది. అయితే ఏదైనా మరి ప్రయత్నం మాత్రం ఒకటికి రెండు సార్లు చేయవలసి ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ గ్రహాలు అనుకూలించినప్పటికీ కూడా అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి శని భగవానుడు వక్రగమనం ఉండడం వల్ల జాతకుడికి ప్రతిదీ కూడా ఆశ కలిగించే విధంగా చేస్తూ ఉంటాడు. మనకి ప్రయత్నం చేస్తే బాగుంటుంది, ఈ అవకాశం వస్తుంది. అలాగే అవతల వాళ్ళు కూడా మీకు అవకాశాన్ని ఇచ్చే విధంగా వాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ చివరి నిమిషంలో ఏదో విధంగా ఏదో ఒక అడ్డంకి వచ్చి ఆగిపోవడం జరుగుతుంటాయి. అయితే మీరు కొంతవరకు దాన్ని పట్టుబట్టి ఒక పునఃప్రయత్నం చేయడం వల్ల 100% మీకు మరి ప్రయత్నం ఫలించే అవకాశం ఉంటుంది. సో దాని తర్వాత ముఖ్యంగా మూడో స్థానంలో ఏర్పడినటువంటి బుధాదిత్య యోగం ఇంచుమించుగా మీకు ఈ నెల 10వ తారీఖు వరకు జాతకుడికి తనలో ఉన్నటువంటి టాలెంట్కి గుర్తింపు వస్తుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, ధైర్యంగా ముందుకు వెళ్తాడు. ఎంత గొప్పవారితైనా నిర్భయంగా మాట్లాడి తన సమస్యలు పరిష్కరించుకునే విధంగా ముందుకెళ్తాడు. ముఖ్యంగా ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకుల సహకారం లభిస్తుంది. అధికారంలో ఉన్నటువంటి మిత్రులు మీకు సహకరించే ప్రయత్నం చేస్తారు. అక్టోబర్ 10వ తారీఖు తర్వాత చతుర్థ భావంలోకి వ్యయాధిపతి రావడం వల్ల ఏదైనా ప్రయాణం అనుకోకుండా విదేశ ప్రయాణం కానీ దూర ప్రాంత ప్రయాణం కానీ జరుగుతుంది. అలాగే ఆ సమయంలో మీరు ఏదైనా వాహనం కానీ గృహం కానీ గృహంలోకి కావాల్సినటువంటి గృహోపకరణాలు లాంటివి కూడా పర్చేజ్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే శుక్రుని యొక్క స్థితి కూడా ఇంచుమించుగా మీకు అక్టోబర్ 13 వరకు కూడా స్వక్షేత్రగతుడై మాలవ్య మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగంలో స్థితిగతుడవడం వల్ల జాతకుడికి ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి మంచి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. వివాహం రీత్యా ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. అలాగే వ్యక్తిగతంగా అబ్బాయిలకైతే వివాహ ప్రయత్నాలు ఫలించడం, ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలించి రావడం, ముఖ్యంగా వాహన యోగం ఈ సమయంలో మీకు ఒక నూతన వాహనం లభించడం కానీ, లేదంటే మళ్ళా మీ యొక్క గృహాన్ని కానీ మీ యొక్క వాహనాలను కానీ చక్కగా రిపేర్లు చేయించి కొత్త వాటిలో తయారు చేయడం కానీ ఏదైనా మొత్తం మీద సౌకర్యం ఏర్పడుతుంది. స్త్రీలకి విలువైనటువంటి బంగారు ఆభరణాలు, పట్టు వస్త్రాలు లాంటివి కూడా లభించి చాలా గొప్ప గుర్తింపు స్థితి ఏర్పడే అవకాశం ఉంటుంది మరి ఈ శుక్రుని యొక్క గమనం వల్ల. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అక్టోబరు 9వ తారీఖున ప్రస్తుతం లాభస్థానంలో సంచరిస్తున్నటువంటి గురుగ్రహం వక్రగమనం పొందడం వల్ల దశమ స్థానంలోకి ఉన్న ఫలితం కూడా రావడం జరుగుతుంది. అంటే ముఖ్యంగా 2, 6, 10 అర్ధ త్రికోణాన్ని యాక్టివేట్ చేయడం జరుగుతుంది. మరి ఈ కారణంతో ఏమవుతుంది? ఆర్థిక స్థితి పెరుగుతుంది, వృత్తిలో మీకు నూతన అవకాశాలు వస్తాయి. వృత్తిలో మార్పు కొరకు కానీ, గతంలో వృత్తిలో పోగొట్టుకున్నవి కానీ తిరిగి సంపాదించుకునే అవకాశం ఉంటుంది. కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా 100% ఈ సమయంలో ఉపాధి అవకాశాలు పెరిగే అవకాశం ఉంటుంది. సో మొత్తం మీద అంటే వృత్తిపరంగా ఉద్యోగపరంగా ఎటువంటి సమస్యలు ఉన్నా పరిష్కారం అవుతాయి. అలాగే అక్టోబర్ 10 తర్వాత ఏమవుతుందంటే మీకు శుక్రునిపై కూడా గురువు దృష్టి ఏర్పడటం వల్ల ముఖ్యంగా వివాహ జీవితంలో భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి విభేదాలు, లేదంటే ఏదో కారణాల వల్ల దూరంగా ఉన్నవాళ్ళు మరి ఈ సమయంలో మళ్ళీ ఒక చోటకు చేరి మళ్ళీ వాళ్ళు కొత్తగా లైఫ్ని పునఃప్రారంభించుకునే అవకాశం కూడా ఉంటుంది. సో ఏదైనా Karkataka rasi వారికి అష్టమ స్థానంలో ఉన్నటువంటి శనిగ్రహం తప్ప ఇంచుమించుగా మిగతా ఫలితాలన్నీ కూడా అనుకూలంగా రావడం జరిగింది. అయితే శని యొక్క అనుగ్రహం కోసం జాతకుడు కష్టపడుతూ క్రమశిక్షణతో, ఓర్పుతో, సహనంతో ఏదైనా పని మిస్ అయినా ఇంకొకసారి ప్రయత్నం చేస్తే తప్పక శనిగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఆ సమస్యల నుంచి బయటపడదామనుకునే అన్ని రాశుల వారికి కూడా రేపు ఈ పక్షంలో అక్టోబర్ 12వ తారీఖున వస్తున్నటువంటి విజయదశమి మిమ్మల్ని విజయం వైపు ప్రయాణించే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు చేయవలసినటువంటి ఆర్థికపరమైన లాభం కోసం కొన్ని రెమెడీలు చెప్పడం జరుగుతుంది. అది ముఖ్యంగా వ్యాపార వర్గంలో ఉన్నవారు వారి యొక్క ఆర్థిక లాభాలు అంటే క్యాష్ బాక్స్ గల్లా పెట్టి అంటుండేవారు. ఇప్పుడు అవి పెద్దగా ఎవరు వాడటం లేదు. కానీ ఈ ఎక్కడైతే మీరు ధనాన్ని నిల్వ చేస్తారో అందులో మీరు మరి విజయదశమి నాడు ముందు రోజే శుభ్రంగా దాంట్లో ఉన్నటువంటివన్నీ కూడా క్లీన్ చేసి కొత్తగా మళ్ళా ఆ గల్లాపెట్టిలో పసుపు రంగు క్లాత్ ఒకటి కింద పడడం, దానిలో ఒక 11 గోమతి చక్రాలు అందులో ఒక కవర్లో పెట్టి పెట్టడం, అలాగే చిన్న ఆవు దూడ బొమ్మ వెండిది మనకి గిఫ్ట్ షాపుల్లో ఈ మధ్యన తరచూ ఇస్తుంటారు. అటువంటి చిన్న ఆవు దూడ బొమ్మ ఒకటి ఆ క్యాష్ బాక్స్లో వేసి అది మిగతా మీరు ఎంతో కొంత ధనంతో నింపడం వల్ల అక్కడి నుంచి మీ వ్యాపార అభివృద్ధి 100% జరిగే అవకాశం ఉంది. దాని తర్వాత చాలా ప్రాక్టికల్గా 100% సక్సెస్ అయినటువంటి ఒక అద్భుత రెమెడీ ఏంటంటే, అంటే అందరికీ సాధ్యం కాకపోవచ్చు, అవకాశం ఉన్నవాళ్ళు ప్రయత్నం చేయండి, చూడండి ఒకసారి, మీ యొక్క ఆర్థిక పరిస్థితి 41 రోజుల్లో మారిపోతూ ఉంటుంది అన్నమాట. మనకి ఒక రాగి పాత్ర ఒక చిన్నది తీసుకోవడం, అందులో రాగి కాయిన్స్, అంటే ఇప్పుడు అమెరికా దేశంలో మరి ఆ రాగి కాయిన్స్ కొన్ని వాడుకలో ఉన్నాయి. అవి అక్కడ వచ్చిన వారికైనా మీ దగ్గర ఉన్నా కూడా ఒక 11 రాగి కాయిన్స్ ఆ వెండి పాత్రలో వేసి మీ యొక్క క్యాష్ బాక్స్లో కానీ, మీరు క్యాష్ దాచుకునే మీ యొక్క లాకర్లో కానీ పెట్టుకోవడం వల్ల అది విశేషంగా ధనాన్ని పెంచడం జరుగుతుంది. అంటే ఈ రాగి కాయిన్స్ చలామణిలో ఉండాలన్నమాట. కేవలం మనకి ఇండియాలో పెద్దగా రాగి కాయిన్స్ ఇప్పుడు చలామణిలో లేవు కాబట్టి అలాగే అవకాశం ఉన్నవాళ్ళు ఇది ప్రయత్నం చేయండి, అది అద్భుతంగా ఉంటుంది. దాని తర్వాత మీ దగ్గర ధనం తీసుకొని చాలా కాలంగా మిమ్మల్ని తిప్పుతూ ఇవ్వకుండా ఉన్న వాళ్ళకి ఇది ఒక రెమెడీ ఏంటంటే, మీరు విజయదశమి నాడే కాదు, ఎప్పుడన్నా మీకు సాధన తార వస్తుంది. మీ నక్షత్రానికి 6వ తార సాధన తార. ఆ రోజు మీరు 6 గోమతి చక్రాలు తీసుకొని మీకు మీ దగ్గర అప్పు తీసుకున్నవాడు మీకు ఏదో ఒక ప్రోనోటో చెక్కు ఇచ్చుంటాడు కదా, ఆ చెక్కుని ఈ 6 గోమతి చక్రాల్ని ఒక కవర్లో పెట్టి మనసులో మీ సంకల్పం చెప్పుకొని చక్కగా దాన్ని ఒక మీ యొక్క సేఫ్లో మళ్ళా యాజ్ టీజ్గా ఉంచండి. ఖచ్చితంగా మీకు 6 వారాలు లేదంటే 6 నెలల్లో మీ ధనం మీకు తిరిగి రావడం జరుగుతుంది. అయితే మొగమాటం వల్ల, స్నేహం వల్ల ఈ ప్రోనోటో లేదంటే చెక్కు లేదనుకోండి, ఈ 6 గోమతి చక్రాల మీద సూక్ష్మంగా వాళ్ళ యొక్క మీకు మీరు ఎవరికైతే అప్పు ఇచ్చారో వారి పేరు రాయండి. అంటే పూర్తిగా కాకపోతే ఇనీషియల్ రాసి 6 ఆటల మీద మరి ఎరుపు రంగు స్కెచ్ పెన్నుతో సింపుల్గా 6 రాయండి. ఈ 6 గోమతి చక్రాల్ని మీకు అందుబాటులో పారుతున్నటువంటి నది ఉంటే మీ మనసులో సంకల్పం చెప్పుకొని మీకు డబ్బు ఇవ్వాల్సిన వాటికి ధనం చేకూరాలని కోరుకుంటూ ఆ ధనాన్ని మనకి ఇవ్వాలని ఆ పారే నదిలో విడిచిపెట్టండి. లేని పక్షంలో ఎవరు చూడని ప్రదేశంలో గొయ్యి తవ్వి అందులో ఈ 6 చక్రాలు పాతి పెట్టండి. ఇది కూడా మీకు 6 సంఖ్య అంటే 6 వారాలు 6 నెలలు మరి 60 రోజుల్లో అన్న ఖచ్చితంగా మీ ధనం మీకు తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా గోమతి చక్రాలు లక్ష్మీ స్వరూపం, అవి చాలా మంచి ఫలితాన్ని ఇస్తాయి. అలాగే మీ మనసులో ఉన్నటువంటి కోరిక తలుచుకొని ఒక 3 గోమతి చక్రాలు శివలింగం మీద పెట్టి మరి శివుడికి విధి విధానంగా అభిషేకం చేయడం వల్ల 100% మీ యొక్క ఈ రుణం రావాల్సిన రుణం మాత్రం 100% వస్తుంది. దాని తర్వాత మీ పర్సులో నిత్యం ధనం ఉండాలంటే శివాలయంలో అభిషేకం చేసినటువంటి మారేడు దళాన్ని ఒకటి తీసుకొని అది మీ పర్సులో భద్రపరచుకోవడం వల్ల నిత్యం మీ క్యాష్లో ధనం ఉండే అవకాశం ఉంది. స్వస్తి.